హాయ్, నమస్తే అందరికీ. నా పేరు Rajendra Kumar Gundamalla, కూకట్పల్లి నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నా, కూకట్పల్లి గ్రామం నుంచి. ముఖ్యంగా ఈరోజు మీ ముందుకు రావడానికి కారణము ఈ మన కేసీఆర్ గారి కూతురు, కేటీఆర్ గారి సహోదరి చెల్లెలైన కవిత గారి ఇష్యూ ఒకటి నడుస్తూ ఉంది. కవిత గారు వాళ్ళకి ఇంటర్నల్ ఇష్యూస్ వల్ల ఆమె రాజీనామా, వాళ్ళ గొడవలు, సో వాళ్ళ పార్టీ పరంగా, వాళ్ళ కుటుంబ పరంగా వాళ్ళకి ఏం జరిగినాయో వాటి పరిణామాలు మనం చూస్తూ ఉన్నాం. ఆమె సస్పెన్షన్, దాని తర్వాత ఆమె పార్టీకి రాజీనామా చేయడం, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ దాకా బాగానే ఉంది. అయితే నిన్న మా కూకట్పల్లి నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే గారు, ఆయన పేరుకే 3 సార్లు గెలిచినారు, కానీ మూడవ తరగతి విద్యార్థికి ఉన్నంత ఇంగిత జ్ఞానం, ఉన్నంత తెలివి కూడా ఆయనకు లేదని నేను అనుకుంటున్నా. నిన్న ఆయన ఒక వీడియో చూసిన ఆయనకు సంబంధించి. ఆయన పార్టీ పరంగా ఎంతటి వారైనా సరే క్రమశిక్షణ దాటితే వారిపైన చర్యలు ఉంటాయి అన్నారు. సరే, అది మీ పార్టీ అంతర్గత విషయం, అది మాకు సంబంధం లేదు. కానీ ఆయన ఒక నింద వేస్తూ ఒక మాట మాట్లాడారు. ఏంటంటే కవిత గారు, కల్వకుంట్ల కవిత గారు ఎవరైతే ఉన్నారో ఆమె రేవంత్ రెడ్డి గారి ప్రోద్బలంతో లేదా కాంగ్రెస్ పార్టీ చెప్తే ఆమె ఇట్లా ఇది నిందలేయడం వాళ్ళ సొంత కుటుంబం పైన, కేటీఆర్ గారి పైన, లేకపోతే హరీష్ రావు గారి పైన, లేకపోతే సంతోష్ రావు గారి పైన, వాళ్ళ పార్టీ పైన, వాళ్ళ పార్టీలో కుట్రలు జరిగాయి అని చెప్పేసి ఇవన్నీ మాట్లాడుతూ ఇది కాంగ్రెస్ ప్రోద్బలంతో, రేవంత్ రెడ్డి గారి ప్రోద్బలంతో జరుగుతుందని చెప్పేసి ఆయన మాట్లాడటం జరిగింది. సో ఇక్కడ నాకు నవ్వొస్తుంది ఏంటంటే, ఆయన 3 సార్లు గెలిచినా అని చెప్పేసి బాగా ఛాతీ గుద్దుకుంటాడు కూకట్పల్లిలో. ఆ 3 సార్లు ఎట్లా గెలిచిండో అది అందరికీ తెలుసు. ఒకవేళ ఓటర్ ఐడి కార్డు కానీ ఆధార్ కార్డుతో అనుసంధానం చేస్తే ఆయన కార్పొరేటర్గా కూడా గెలవలేని పరిస్థితి. అలాంటి వ్యక్తికి సరే 3 సార్లు నువ్వు గెలిచినావు ఏదో ఇవన్నీ పక్కకు పెడితే, మూడవ తరగతి చదువుతున్న విద్యార్థికి ఉన్నంత ఇంగిత జ్ఞానం కూడా మీకు లేదు ఎమ్మెల్యే గారు. మీకు కొంచెమన్నా తెలివి ఉండాలి, బుద్ధి ఉండాలి. బీజేపీకి కాంగ్రెస్కి ఏం సంబంధం? బీజేపీ పార్టీ ఇంకా కాంగ్రెస్ పార్టీ రెండు కలిపి కవితని ఉసుగొల్పి ఈ రకంగా స్టేట్మెంట్ ఇప్పించిందని, మళ్ళీ ఇంకా కాళేశ్వరంలో ఏదో 2 పిల్లలు కూలితే, ఏ బుద్ధి ఉందా నీకు? కొంచెమన్నా బుద్ధి ఉందా ఏమన్నా? 2 పిల్లర్లు అంటే మామూలు అనుకున్నావా? అసలు నీకు కొంచెమన్నా నాలెడ్జ్ ఉందా? National dam safety authority NDSA ఏం రిపోర్ట్ ఇచ్చింది తెలుసా? అది అదో స్టాట్యుటరీ బాడీ, ఎవరు ప్రమేయం ఉండదు, ఎవరు ప్రోద్బలం ఉండదు. సొంతంగా వాళ్ళే వచ్చి ఇన్వెస్టిగేట్ చేసి ఇన్స్పెక్ట్ చేసి వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు. CAG report, controller and auditor general of India, CAG రిపోర్ట్లో కూడా ఇక్కడ స్కామ్ జరిగిందని చెప్పడం జరిగింది. కాగ్ గురించి అన్న తెలుసా?
National Dam Safety Authority reports మీకు పనికి రావు, కాగ్ రిపోర్ట్ పనికి రాదు. జ్యుడిషియల్ కమిషన్, జ్యుడిషియరీ అనేది ఎవరి ప్రోద్బలంతో నడవదు, అది మీకు తెలియదా? జ్యుడిషియల్ కమిషన్ ఎవరన్నా చెప్తే వింటదా? జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేసి ఒక ఇనిషియేట్ చేసి ఎంక్వైరీలా మొత్తం క్లియర్గా ఉన్న రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో కాగ్ రిపోర్ట్స్ బేస్ చేసుకుని, లేకపోతే National Dam Safety Authority reports base చేసుకుని ఎంక్వైరీ చేసిన తర్వాత ఆ ఎంక్వైరీలో క్లియర్ కట్గా చెప్పినారు వాళ్ళు, ఇక్కడ అవినీతి జరిగింది, విపరీతమైన అవినీతి జరిగింది. అవినీతి జరిగింది కాబట్టి ఏదో కట్టల కట్టల కోట్ల రూపాయలు చిన్న చిన్న అధికారుల దగ్గర నుంచి దొరుకుతున్నాయి. ఇంకా కవిత గురించి మాట్లాడితే మనం కవిత ఆమె 6 నెలలు ఉట్టినే, 5.5 నెలలు ఉట్టినే జైల్లో ఉండి రాదు కదా. అది కూడా కాంగ్రెస్ చేయించిందా? ఎవరి హయాంలో జరిగింది లిక్కర్ స్కామ్ అనేది? స్కామ్ జరిగింది, ఆమె చిక్కింది, ఆమె వల్లనే మొత్తం మిగతా మన ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి గారు కూడా వాళ్ళు దొరకడం జరిగింది. ఇంకా అక్కడ మంత్రి గారు కూడా వాళ్ళు కూడా వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. దీని కారణమంతా ఈడీ రిపోర్ట్లు ఉంది కదా, దీని కారణమంతా కవిత గారే అని చెప్పేసి. సో ఇవన్నీ పక్కన పెడితే మీ పార్టీలో మీకు వాళ్ళ ఇంట్లో అంతర్గత విషయాల్లో వాళ్ళకు వాళ్ళ గొడవలు జరిగినాయి, వాళ్ళ ఆస్తుల గొడవలు, మరి విపరీతమైన అవినీతి. 10 సంవత్సరాలు మనం చూసుకుంటే ప్రపంచంలో ఎక్కడ లేని అవినీతి. ఎందుకంటే 60,000 కోట్ల మిగులు బడ్జెట్తోని తెలంగాణ ఉండే. ఈ రోజున 6.5 లక్షల కోట్ల అవినీతి వల్ల 6.5 లక్షల కోట్ల అప్పుల పాలైంది తెలంగాణ. ఈ అప్పులన్నీ ఎవరి మీద పడతాయి? ప్రజల మీద పడతాయి. సో ముఖ్యమంత్రి గారు ఇట్లాంటి చిల్లర విషయాల్లో కానీ చిల్లర వ్యవహారాల్లో కానీ ఆయన ఇన్వాల్వ్ గారు, ఆయనకేం సంబంధం లేదు. ఆయన దమ్ము మీద పార్టీని నిలబెట్టి గెలిపించి ప్రజల్లో సంవత్సరంన్నర దాటింది, ప్రజలకి కావాల్సినవన్నీ అందిస్తున్నారు, చెప్పినవి చెప్పనివి కూడా. ఏవైతే మన ఈ రేషన్ బియ్యం, సన్న బియ్యం కానీ మిగతా మిగతా ఏవైతే ఉన్నాయో అవి ఆయన ఏది మన ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టని కూడా చేసి చూపిస్తున్నారు. ఎందుకంటే అప్పుల రాష్ట్రం నుంచి లాభాల రాష్ట్రం దిశగా ప్రయాణించే కృషి చేస్తున్నారు ప్రయాణించేందుకు. ఆయన కృషిని చూసి పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అంతెందుకు, మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలే ఆ అభివృద్ధి కానీ ఆయన పనితీరును కానీ చూసి పార్టీ మారి కాంగ్రెస్లో చేరడం జరిగింది. ఇంకా మీ మంత్రులే, మీ మాజీ మంత్రులే, మీ పార్టీకి సంబంధించిన వాళ్ళే రేవంత్ రెడ్డి గారిని కొన్ని సందర్భాల్లో అసెంబ్లీ సాక్షిగా మెచ్చుకోవడం జరిగింది. దాంట్లో కేటీఆర్ గారు కూడా ఉన్నారు. ఒకసారి చూసుకోండి మీరు యూట్యూబ్లో కానీ గూగుల్ సెర్చ్ చేసుకుని. ఆయన చేసిందల్లా పార్టీ చేసిందల్లా పార్టీ కోసము, ప్రజల కోసము, ప్రజల అభ్యున్నతి కోసం, ప్రజల ఎదుగుదల కోసం, అభివృద్ధి కోసం. అంతే తప్ప మీలాగా చిల్లర రాజకీయాలు చేసుకుంటా వాళ్ళ ఇంట్లో ఏలు పెట్టడం మీకు అలవాటు. అది వాళ్ళ ఇంట్లో ఏలు పెట్టడం, వీళ్ళ ఇంట్లో ఏలు పెట్టడం. ఏంటంటే మీరు గతంలో ఫోన్ ట్యాపింగ్ అని చేసినారు కదా, ఫోన్ ట్యాపింగ్లో మీ హస్తం కూడా ఉందని తెలిసింది. మీ హస్తం కానీ మీ పార్టీ ఈ కూకట్పల్లికి సంబంధించిన వాళ్ళు కానీ. సో అది ఓపెన్ సీక్రెట్ అయిపోయింది. అది ఓపెన్ సీక్రెట్, అందరికీ తెలిసిన విషయమే. సో ఇట్లాంటి చిల్లర విషయాలల్లా ఇంకొకరి కుటుంబంలో ఏలు పెట్టి ఒక ఆడపిల్ల ఉసురు తీసుకునే అలవాటు ఈ మన కాంగ్రెస్లో లేదు, మీకుంది. ఎందుకంటే ఉద్యమకారులని మోసం చేసి, ఉద్యమకారులను తొక్కి, ఉద్యమకారుల రక్తాల మీద, వాళ్ళ కృషి మీద, వాళ్ళ శవాల మీద అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాలు మీరు వేరే పార్టీలో ఎప్పుడు కూడా మీరు ఉద్యమంలో పనిచేయలేరు, జై తెలంగాణ అనలేరు. అలాంటిది మీరు వచ్చి 10 సంవత్సరాలు దోసుక తిన్నారు. కూకట్పల్లి చుట్టుముట్టున్న నాలాలు, చెరువులు, ఖాళీ భూములు, ప్రభుత్వ భూములు, అన్క్లెయిమ్డ్ భూములు ఎవరైతే ప్రజలు ఉంటాయో వాటిని అంతా దోసుక తిన్నారో. ఇప్పటికీ బయటపడుతూనే ఉన్నాయి మీ పార్టీకి సంబంధించి, మీ పార్టీ కార్యకర్తలు కానీ మీరు కానీ. మీరు ఇట్లా చులకనగా మాట్లాడడం అనేది, హేళనగా మాట్లాడడం అనేది తగదు, పద్ధతి కాదు, ఎట్లాంటి సాక్ష్యాలు లేవు దానికి. మీరు అన్యాయంగా అనవసరంగా పార్టీకి, మీ పార్టీ పెద్దల మెప్పు పొందడానికి ఏదో మీరు రెండుసార్లు అదే రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి మూడోసారి గెలిచినా సరే మీ పార్టీ మూడోసారి రాలేదు, కానీ రెండుసార్లు గెలిచినా సరే మీరు అధికారంలో ఉన్నప్పుడు మంత్రి పదవి రాలేదని చెప్పేసి రేపటి రోజున మళ్ళీ మంత్రి పదవి వస్తుందేమో అన్న ఆశతోని లేనిపోని నిందలు వేసుకుంటా, ఆరోపణలు వేసుకుంటా ఈ రకంగా చేయడం అనేది మూర్ఖత్వం అనిపించుకుంటుంది. అది మీ స్థాయికి తగ్గట్టు మాట్లాడండి, మరీ ఇట్లాంటి నీచమైన ఆరోపణలు చేసి మీ విలువ తీసుకోకండి. ఇంకో విషయం ఏంటంటే, మీరు 10 సంవత్సరాల అధికారంలో ఉండి కనీసం కూకట్పల్లిలో అభివృద్ధి పైన దృష్టి సారించలేకపోయినారు. ఎక్కడి గొంగడి అక్కడ చేసినట్టే పాడైంది అభివృద్ధి. ఏం అభివృద్ధి చేసినారు మీరు? మీరు కనీసం మీ కార్యకర్తలకి ఒక సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించలేకపోయినారు. మీ 10 ఏళ్ళు అధికార పార్టీలో ఉండి 10 సంవత్సరాలు అధికారం అనుభవించి కానీ రేషన్ కార్డులు ఇప్పించలేకపోయినారు మీరు. ఎంతమంది డబుల్ బెడ్రూమ్లు ఇప్పించారయ్యా? అంతెందుకు మీ ఇంటెనకాల నేను కూకట్పల్లిలో పుట్టిన, కూకట్పల్లి గ్రామస్తుని, కూకట్పల్లిలో నేను చెప్పుకుంటారు కదా, మీ ఇంటెనకాల ఉన్న నల్ల చెరువుని అభివృద్ధి చేయలేకపోయినారు మీరు. నల్ల చెరువు మురికి కూపం లెక్కుంటుండే, అంత డ్రైనేజ్ అంత నిండి. అది కేవలం మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక బండి రమేష్ గారు ఇనిషియేటివ్ తీసుకొని సొంతంగా ఆయన దానిపైన అది మార్చాలా, చెరువుని కాపాడుకోవాలా, గ్రౌండ్ వాటర్ లెవెల్ అంటే పరిశుభ్రంగా ఉండాలా, పబ్లిక్కి మంచి నీరు అందించాలని చెప్పేసి ఒక ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారిని పట్టుకొని హైడ్రా ద్వారా అది అభివృద్ధి చేయించడం జరిగింది. ఇప్పుడు చూడండి, మీ ఇంటి వెనకాల ఉన్న చెరువు కదా, దాంట్లో ఈత కొట్టే పరిస్థితి, ఆ నీళ్లు తాగే పరిస్థితి, కొబ్బరి నీళ్ళు లెక్క ఉన్నాయి. ఒకప్పుడు మీ కేసీఆర్ అన్నాడు కొబ్బరి నీళ్ళు లెక్క చేస్తా అని చెప్పేసి ట్యాంక్ బండ్ని ఆయన చేయలేకపోయింది, కానీ మా కూకట్పల్లి ట్యాంక్ బండ్ అయిపోయింది. మొన్న వార్తలలో ఇన్నమది, ప్రజలు కూడా అదే అభిప్రాయపడుతున్నారు. రీసెంట్గా బోటింగ్ కూడా ట్రయల్స్ చేసినారు. సో దానివల్ల ఆక్వాకల్చర్ కూడా పెరుగుతుంది, అందులో చేపలు కూడా వేయచ్చు, చేపల పెంపకం కూడా చేయొచ్చు, అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకోవచ్చు. అభివృద్ధి అంటే మీరు అనుకున్నట్టు ఏమీ గతి లేని వాళ్ళు, ఒకప్పుడు ఏమి గతి లేని వాళ్ళు వందల కోట్లు వేల కోట్లు ఎన్నికేసుకోవడం అంటే అదే అభివృద్ధి కాదు. అభివృద్ధి అంటే ప్రజల అభివృద్ధి. ముందు అది గ్రహించుకోండి. బండి రమేష్ గారు ఆయన సొంతంగా ఇనిషియేటివ్ తీసుకొని రోడ్లు వేయిస్తున్నారు, ఆయన అధికారంలో లేకపోయినా, ఆయన ఎమ్మెల్యే కాకపోయినా అధికార పార్టీలో ఉండి అధికార దర్పం చూపించుకోకుండా ప్రజలతో కలుసుకుంటా ప్రతినిత్యము మన సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ, ఈ రోడ్లకు సంబంధించి ఇప్పుడు కాలేజ్ కూడా గవర్నమెంట్ కాలేజ్ మీరు 10 సంవత్సరాల నుండి గవర్నమెంట్ కాలేజ్ డెవలప్ కట్టించలేకపోయారు. న్యూ గవర్నమెంట్ కాలేజ్ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, జూనియర్ కాలేజ్ కానీ, కూకట్పల్లి ఉన్న కాలేజ్ పొజిషన్ పక్కది. సో ఆయన ఇనిషియేటివ్ తీసుకొని ఇప్పుడు నిధులు శాంక్షన్ చేయించి బిల్డింగ్ కట్టిస్తున్నారు. త్వరలో అది కూడా చూస్తారు మీరు. సో మీరు చేసింది సున్నా, మీ హైప్ మాత్రము ఇంకా ఏదో రేంజ్లో ఉంటుంది. మీరు కొంచెమన్నా ఇవి ఈ అబద్ధాలు మాట్లాడడం కానీ, ఈ పనికి మళ్ళా ఆరోపణలు చేయడం కానీ ఆపుకుంటే చాలా మంచిది, మీకే మంచిది అది.